బర్రెలక్కకు సంబంధించి ఏదైతే దాడి తర్వాత సపోర్ట్ చేసినటువంటి ప్రముఖ అడ్వకేట్ రాజేష్ కుమార్ ఉన్నారో ఆయన కూడా ఇక్కడ pallavi prashanth పైన కేసు పెట్టినటువంటి ఏదైతే 6 సెక్షన్లకు సంబంధించి ఆయన కూడా సపోర్ట్ చేయడానికి ఈరోజు pallavi prashanth వాళ్ళ ఇంటికి వచ్చి మరీ ఆయన సపోర్ట్ చేస్తున్నారు. ఒకసారి రాజేష్ గారితో మాట్లాడదాము.
కాదు సార్, ఎవరో చేసిన దానికి బాబు మీద రుద్దడము మనకు అసలు తగ్గేదే లేదు.
నేను అదే చెప్తున్నా, నువ్వు ఏం తగ్గ
మనం తగ్గేదే లేదు. ఎవరో చేసినా బాబు మీద రుద్దడం మనం తగ్గేది లేదు.
సార్ ఒక్క మాట మాట్లాడాలని
ర్యాలీ తెలియనే తెలియదు. బయటకు వచ్చిండ్రు బిగ్ బాస్లో ఎట్లయితే జరిగినాయో అదే ర్యాలీ కండక్ట్ చేసిండు. ఈయనకేంది, ఈయనకు బ్యాన్ ఉందని కూడా తెలియదు కదా ర్యాలీ. ఈయన బ్యాన్ ఉందని తెలిస్తే ఈయన తప్పు చేసినంటే ఓకే, ఈయన తప్పే. అసలు ఈయనకు ఏం జరుగుతుందో అవుతుందో తెలియదు. బిగ్ బాస్ అనే ప్రైజ్ ఇచ్చిండు, తీసుకొని వచ్చిండు, 10 మందికి చూపించుకున్నాడు. దానిలో ఈయనకు తప్పేముంది?
అదే సార్, ఈయన ప్రమేయం లేకుండా క్రిమినల్ నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదండి, నాన్ బెయిలబుల్ కేసులు పెడితే మాత్రం హైకోర్టులో 482, 486 ప్రకారము క్వాష్ పిటిషన్ వేసుకొని మరి నేను క్యాన్సిల్ చేపిస్తాను అంటున్నా. ఓకేనా?
Okay sir, okay sir, thank you, thank you.
Thank you sir.
హైకోర్టులో నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ వీళ్ళ నుంచి ఒక్క రూపాయి చేసుకోకుండా నేను క్వాష్ చేసి హైకోర్టులో క్యాన్సిల్ చేయించే బాధ్యత నాది.
Okay sir, thank you, thank you.
ఓకేనా? Right.
కాదు సార్, ఎవరో దొంగతనం చేసి
అవును.
చెప్పండి. మనం ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్నాము, మనం ఇంట్లో ఉన్నాము, మన ఇంటి సంసారం మన ఇంటి సంసారం
అట్లని కాదమ్మా, అది అభిమానంతో వచ్చిన అభిమానులు ఉండొచ్చు, లేదంటే
ఇంకొక విషయం ఏంటంటే pallavi prashanth లాని పర్సన్లు టోటల్ తెలంగాణలో ఇంకా వేలాది మంది ఉన్నారు.
మనకు తెలుసు.
ఈ ఉద్దేశం ఏంటంటే ఇలాంటి వ్యక్తులు ఇలా రైతు కుటుంబంలో కాదు, దాదాపు చాలా మంది కూలి పని చేసే వాళ్ళ దగ్గర కూడా టాలెంట్ ఉంది, వాళ్ళు కూడా పైకి రావాలి. కొందరు ఉన్నతంగా సెటిల్ అయిన వాళ్ళు చేసి యాక్చువల్గా ఎవరైతే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ దగ్గర దగ్గర ఉంటారో, సంసారాలు చేస్తారో, ఆ వ్యభిచారం చేసే ఈ పాలిటిక్సే ఈ క్రిమినల్ కేసులని నా ఒపీనియన్, నా అదేంటి నా సిద్ధాంతం.
అంటే ఇది ఒక సామాన్యునికి బిగ్ బాస్ కప్ వచ్చి రావడం అనేది జీర్ణించుకోలేక చేస్తున్నారు.
అదే అండి, చాలామంది ఇప్పుడు వాళ్ళు చూసారు, పేర్లు అనవసరం, వాళ్ళు బెంజులో తిరిగిండు, బంజులో తిరిగిండు, తాజ్మహల్ హోటల్ సంసారాన్ని పెడితే పక్కకు పెట్టండి, ఓకే. అట్లాంటి వాళ్ళు చేసే కుట్ర మాత్రమే ఈ క్రిమినల్ కేసు. దీన్ని న్యాయ వ్యవస్థల మీద మాకు నమ్మకం ఉంది, మేము కూడా న్యాయ వ్యవస్థ నుంచి వచ్చినాం. దీంట్లో ఒక్క సెక్షన్ కూడా pallavi prashanthకి అప్లికబుల్ కాదు. ఒకవేళ అయినా మేము హైకోర్టులో క్వాష్ పిటిషన్ ద్వారా ఆ కేసును కొట్టేయడానికి మేము 100% శాయశక్తుల ప్రయత్నం చేస్తాం.
ఓకేనా, thank you.
ఓకేనా?
Okay sir, thank you,
right, పోదాం గజ్వేల్కి పోదాము. దయచేసి pallavi prashanth పిలవండి. ఒక్క ఏంటి ఆయన కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది, సభ్య సమాజానికి కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? రైట్.
thank you sir, thank you.
దీని వెనకాల ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు మీరు?
100% ఎవరున్నారో మీకే తెలుస్తుంది కదా. ఆ సంసారాలు ఎవరో ఆయన అపోనెంట్సే ఉంటారు, ఇంకెవరు ఉంటారు? పేర్లు ఇంకా చెప్తే నీకు నాకు మళ్ళా తిరగాల కోట్ల చుట్టూ. దయచేసి ఒక్కసారి ఆయన పిలిస్తే ఆ మీడియా అంతా వెయిట్ చేస్తున్నారు.
లేదు సార్, లేడు బయట ఎక్కడ పోయింది నాకు తెలియదు.
ఒక్కసారి గజ్వేల్
కాలర్ అయితే వెళ్ళిపోయింది
మీ ఇష్టం ఇంకా.
అమ్మ
ఓకేనా?
సార్.
ఓకేనా?
వీళ్ళకి తెలిసాట.
మీ నెంబర్ గొంతు మాట్లాడస్తలేదు, హాస్పిటల్కి పోతాం.
సిద్దిపేటకు పోయింది వస్తాడు. వీడ గొంతు ఏం మింగొస్తలేదు నాకు.
నాకు కూడా గొంతు బాగాలేదు, ఇక సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీడియాలో వార్తలు చూసి వస్తున్నాం.
4 రోజులే సార్.
యాక్చువల్గా గజ్వేల్ ప్రెస్ క్లబ్లో ఉంది ఇప్పుడు.
సార్ ఎక్కడ పెడతారు సార్ ప్రెస్ మీట్?
4:30 or 5 o'clock అందరు వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు.
phone మీ నంబర్ ఇవ్వండి సార్, మేము అక్కడికి వచ్చాము.
మీ నంబర్
తేజ కాదు, ఆ కార్డ్స్ అన్ని ఇచ్చేసి వీళ్ళు.
నాకు తెలియదు సార్, ఆయన ఎక్కడ ఉన్నది వీళ్ళకి తెలిసింది,
నేను అమ్మతో
పర్వాలేదు సార్,
నాకు తెలియదు.
ఇదంతా స్ట్రాటజీ అండి.
ఏం కాదు అసలు.
మీరేం టెన్షన్ పడకు.
టెన్షన్ పడాల్సిన అవసరం లేదు
ఒక్క సెక్షన్ కూడా ఆయనకు అప్లికబుల్ కాదు. ఎవడో చేసిన సంసారానికి ఈయన బాధితుడైతే, ఎవడో కన్నా పిల్ల పిల్లానికి ఈయన ఎట్లా తండ్రి అవుతాడండి?
ఎవరో దొంగతనం చేసి మనమేం బాధ్యత అవుతుంది.
నువ్వు బలం ఉన్నారు కాదు కదా.
అదే నాకు
మీరు రాకంటే ముందే నేను అమ్మతో చెప్పా, అమ్మ న్యూస్లో వస్తుంది కొంచెం మీరు
న్యూస్లో బరువు వీళ్ళంటే మంచి
న్యూస్లో కానీ అది ఎక్కడైనా రాని
ఇదిగో
రాస్తారు.
మేము భయపడ్డ పరిస్థితే లేదు.
ఇదిగో నేను చెప్పానా సార్,
భయపడడానికి లేదు, మేము కూడా ఉన్నాం
అది ఎవరో చేసింది,
బర్రెలక్కకు స్టార్ట్ నుంచి ఎండ్ దాకా
మీ వెనక.
అది
ఉన్నాను నేను.
మీ
ఒక నిమిషం అండి, అది ఎవరో
ఇప్పుడు కూడా ఇలా చేసేటోళ్ళు
మీరు లేరా అండి?
చేసింది మా మీద రుద్దడం అంటే మేము ఒప్పుకోము, మేము
బర్రెలక్కని ఎట్లా సతాయించింది మేము లేమా? మనం
చూశాను సార్ మీరు
ఫస్ట్ నుంచి
చేయలేదా?
ర్యాలీ తీసిన సంగతి బాబుకు తెలియదు.
లాస్ట్ దాకా ఉన్నాను. మోహన్ అని చెప్పండి, ఆడ ఆయమనే చెప్తుంది మీకు కావాలంటే.
నేను తెలియదు అంటున్నా. ఇప్పుడు
అదే కదా సార్,
ఇవన్నీ కామన్ ఏం కాదు
ఆయన 100 రోజుల నుంచి సంసారం అయ్యే ఎట్లా ఏడైతే పిల్లల్ని ఎట్లా కంటాడండి?
చెల్లెనే కనీసము అసలు ఫోన్ అలౌట్ లేదు, లెటర్ లేదు, మమ్మీ
యాక్చువల్లీ. ఆహా, ఆడ వస్తున్నప్పుడు
ఆడ రోడ్డు మీద ఆల్రెడీ ఒక్కసారి నేను అక్కడే ఉన్నా, లైవ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ప్రజెంట్ నేను అక్కడే ఉన్నా.
ఎట్లా ఎట్లా చేస్తారండి మీరు?
ఎవరో అన్నోన్ పర్సన్స్ అంటే చిల్లర వాళ్ళు తాగి ప్రతి ఒక్క వెహికల్ మీద దాడి చేసారు.
ఇప్పుడు ఆయన ఏదో అంటే నా ఉద్దేశం చెప్తున్నా, ఎందరికో భయపడి ఆయన కెరీర్ని ఆపుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఆయన ఏదో ఇంట్లో దాక్కునే ప్రసక్తి లేదు అని చెప్తున్నా
ఏం లేదు, మేము అందరం ఉన్నాము, వెనక మనం అందరం
లేడు సార్, ఇంట్లో లేడు.
అంటున్నా. ఇట్లా ఇక్కడ కాదు వేరే దగ్గర దాక్కునే ప్రసక్తే లేదు.
ఎక్కడైనా.
ఆయన already upcoming hero, he has to become hero, he has to seen in series Telugu film industry, that's it.
Thank you sir.
Okay.
ఉన్నారు. వాళ్ళు ఏదో పని చేస్తుంటే ఈడ బస్సు తగలబెడితే కేసీఆర్ వచ్చి తగలబెట్టినట, రేవంత్ రెడ్డి తగలబెట్టినట.
మరి అదే అంటున్నా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆయనకి ఏం కాదు,
అందుకే భయం అవుతుంది సార్, నేను ఎప్పుడు
మాకు అప్పటి
ఆయనకి
ఇవి చూడలేదు.
నుంచి భయం అవుతుంది.
నేను ఇంత దూరం చిన్న, నీవు నాకు ఎవరో తెలియదు, నేను ఇంత దూరం నుంచి వచ్చినా, 100 కిలోమీటర్ ట్రావెల్ చేసి వచ్చినా, నీకనే కాదు బర్రెలక్కకు కూడా పోయినా, 250 కిలోమీటర్లు పోయినా.
అదే సార్. అవును అవును, అదే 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 సార్.
నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటా, సరేనా?
సరే,
బర్రెలక్క లాస్ట్కు మా అడ్వకేట్స్ ఫైట్ చేయడం వల్ల సెక్యూరిటీ కూడా వచ్చింది, గన్మెన్స్ వచ్చింది తెలుసా?
అవునవును, వచ్చిండ్రు చూసిన.
ఆమె ఇల్లు ఎట్లుంది తెలుసా? నీకన్నా ఇట్లాంటి ఇల్లు ఉంది.
మాకు తెలుసు సార్ బర్రెలక్క.
ఆమె అయితే పెంకుటిల్లు, మరి అదేంటిది తడకలు వేస్తుంది,
మరి
అదే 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 సార్.
తడకలు వేసుకోదు. అట్లాంటి వాళ్ళు నువ్వు పెద్ద విషయం కాదు, నేను 100% సేవ్ చేస్తాను.
పర్వాలేదు బాబాయ్, కేసు అయితే ఇంకా ఎదుగుతాడు, నువ్వు భయపడని అవసరం లేదు.
కేసు అయితే కేసు కానీ కేసులో భయపడతాము.
కేసు కాదు కానీ అయితే ఇంకా ఎదుగుతాడు.
తీన్మార్ మీద 100 కేసులు అయినాయి.
సార్ ఇంకా ఎక్కడ వరకు పోయింది అంటారు ఈ కేసు?
ఈ కేసు ఏం లేదండి, ఆయన ప్రత్యర్థులే కావాలని చేసిండు, 100% వాళ్ళ ప్రత్యర్థులు కావాలని చేసిండు. ఇంకొకటి, ఎప్పుడే కానీ అప్పర్ క్యాస్ట్ ఉన్నారా వాళ్ళు మాత్రమే ముందుకు రావాలి, వీళ్ళని తొక్కాలనే ఉద్దేశంతో 100% చేసిండు.
ఆహా.
ఇట్లాంటి వాళ్ళు వీళ్ళ మీద 100 2 కాదు 200 కేసులు పెట్టు, ఇట్లాంటి pallavi prashanth వాళ్ళు ఇంకా 200 మందిని బయటికి తీసుకొస్తాను నేను టోటల్ స్టేట్లో.
ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వ్యత్యాసం ఉందంటారు ఇక్కడ?
ఆంధ్ర తెలంగాణ వ్యత్యాసం పక్కకు పెట్టండి, ఉన్నోళ్ళు లేనోళ్ళ వ్యత్యాసం అయితే కనిపిస్తుంది. ఓకేనా?
ఏం లేకుండా వచ్చినాడు.
ఏం లేకుండా, అదే ఉన్నోళ్ళు లేనోళ్ళు అంటే అది ఏం లేనట్టే కదా. ఏం లేకుండా వచ్చిండు, రైతు కుటుంబం నుండి వచ్చిండు.
సో బర్రెలక్క కూడా మీరు వచ్చిన నెక్స్ట్ డే నుంచే బాగా పకడ్బందీగా రక్షణ అవంతా స్టార్ట్ అయింది.
అది ఇంకా నేను దిగినానండి, ఇష్యూ వేరే ఉంటుంది. సరేనా? సరేనా?
ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది మీది?
ఇప్పుడు ఏం లేదు, ప్రెస్ మీట్ ఉంది. ఒకవేళ ఎఫ్ఐఆర్ the copy దొరికితే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకుంటాం.
సజ్జనార్తో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేసినారా?
ఆల్రెడీ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం, ఆయన అక్నాలెడ్జ్ సంతకం చేసి కూడా ఇచ్చిండు ఇక్కడ.
ఏముంది దీంట్లో, ఏముంది అసలు?
Request to consider my application and not party Pallavi Prashanth in the FIR 779 of 2023 and 780 of 2023, which are crime numbers registered in Jubilee Hills Police Station, Hyderabad, with respect to events of rally after final results of the Bigg Boss dated 17/12, and make an actual accused who violated the peace and damaged the public property of the TSRTC request regarding.
Okay.
ఓకేనా?
ఆయనకు కూడా తెలిసి ఉండొచ్చా సజ్జనార్కి, ఆయనకి ఏమైనా ఒత్తిడి ఉండొచ్చా పై అధికారుల నుంచి?
ఒత్తిడి ఉంటుందని మనకు తెలియదండి. ఆయన సివిల్ సర్వెంట్ కాబట్టి ఒత్తిడిలను 100% జయిస్తారు. వాళ్ళు రూల్ ప్రకారం పోతుంటారు. ఏదో సమ్ రాంగ్ గైడెన్స్ వచ్చి ఉంటుంది. వాళ్ళ చట్టం వాళ్ళ పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు తప్పు చేసిండ్రు చట్టానికి కావాలంటే మనం ఉన్నాం కదా రివర్స్ చేసుకోవడానికి, త్రూ కోర్టులో నమ్ముకున్నాం మనం.
గీతురాయలు కూడా మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ పెట్టింది ఆ రోజు.
ఇంకా గీతురాయి పర్సనల్గా ఎంతమంది అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఏం ఎవరు పెట్టిండ్రు, అసలు ఏం సెక్షన్ ఉన్నాయి కూడా ఇంకా మనకు ఓపెన్ కాలే. ట్రూ యాక్చువల్గా అధికారికంగా ప్రకారం అయితే ఓపెన్ కాలే. పీస్ని డిస్టర్బ్ చేసిండ్రు, వయలేషన్ చేసిండ్రు, నాయిసెన్స్ చేసిండ్రు, ఇవన్నీ కూడా ఉన్నాయి అగెనిస్ట్ లా పోవడం. ఒకవేళ 7 years కన్నా ఎక్కువ సెక్షన్స్ పెడితే నేను 100% not to arrest అంటే యాంటిసిపేటరీ బెయిల్ 100% మేము ఆ ప్రయత్నాలు ఉన్నాము, తీసుకురావడానికి సంతకాలు తీసుకుని వకాలత్ కూడా తెచ్చినాం.
ఇక్కడ pallavi prashanth ఐపీఎస్ చెప్తుంటే కూడా మాట వినట్లేదు అనే వీడియోలు కొంతమంది యూట్యూబర్లు రిలీజ్ చేస్తున్నారు, మీరు చూస్తుండొచ్చు, ఏమంటారు దానిపై?
ఐపీఎస్ చెప్తే ఇప్పుడు నిజంగా ఐపీఎస్ వచ్చితే pallavi prashanth చెప్పలే. నిజ
కార్లో ఉన్నప్పుడు కొంతమంది పోలీస్ అధికారులు
పోలీస్ అధికారులు చెప్తే 100% ఇంటర్ అండి. నాకు తెలిసి ఇప్పుడు అంత కష్టపడ్డోనికి వాల్యూ తెలుస్తుంది. అవన్నీ రాంగ్ ఒప్పుకోవాలని నేను అనుకుంటాను.
ఓకే.